Hello friends, welcome to jobs information in Telugu YouTube channel. Friends, ఈ వీడియోలో మనం సెంట్రల్ గవర్నమెంట్ నుండి విడుదలైనటువంటి రిక్రూట్మెంట్ డీటెయిల్స్ అయితే చూద్దాం. ఆఫీసర్ స్థాయి ఉద్యోగాలు, వీటికి ఎటువంటి పరీక్ష కానీ ఇంటర్వ్యూ కానీ నిర్వహించుకోకుండానే మీకు జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? వీటితో పాటు మీరు అప్లికేషన్ ఫీజు కూడా ఏమి చెల్లించాల్సిన అవసరం అయితే లేదు ఈ జాబ్స్కి. ఫ్రెండ్స్, వీటికి సెలెక్ట్ అయితే గిన మీకు 1,10,000 రూపాయల శాలరీ అనేది ప్రారంభ వేతనంగా ఇవ్వడం జరుగుతుంది ఒక నెలకు. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో యొక్క ఈ నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ అన్ని మీకు నేను క్లియర్ కట్గా చెప్తాను. ఫ్రెండ్స్, మీరు వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కానీ లైక్ ఇవ్వట్లేదు. ఫ్రెండ్స్, ఎంతో కష్టపడి మీకోసం వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. మంచి మంచి jobs information అయితే తేవడం జరుగుతుంది. కాబట్టి మీరు మమ్మల్ని సపోర్ట్ చేసినట్లుగా ఉంటుంది. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఈ నోటిఫికేషన్ మనకు indian navy నుండి రావడం జరిగింది. మనకు ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి 8 ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అయిపోయింది. ఆన్లైన్ అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి 25 ఫిబ్రవరి 2025. ఫ్రెండ్స్, డేట్ గుర్తుపెట్టుకోండి. ఫిబ్రవరి 25వ తేదీలోపు మీరు ఈ యొక్క జాబ్స్కి అయితే ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో మనకు మూడు విభాగాలుగా పోస్టులు అనేది డివైడ్ చేయడం జరిగింది. ఒకటి ఎగ్జిక్యూటివ్ బ్రాంచ్, రెండు వచ్చేసి ఎడ్యుకేషనల్ బ్రాంచ్, మూడు వచ్చేసి టెక్నికల్ బ్రాంచ్. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈ మూడు విభాగాలకు చెందిన జాబ్స్కి ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే ఈ బీటెక్ 60% మార్కులతో పాస్ అయి ఉండాల్సి ఉంటుంది. MBA, MCA, BSc, BCom, BSc, IT ఇలా ఏ విధంగా మీరు కంప్లీట్ చేసినా సరే, డిగ్రీ ఆర్ BE BTech చేసిన అభ్యర్థులు ఎవరైనా సరే వీటికి అప్లై చేసుకోవచ్చు. మనకు మొత్తంగా చూసుకుంటే వేకెన్సీస్ అనేది 270 ఫిలప్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక వీటికి మెన్ అండ్ ఉమెన్ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఇక మనం ఏజ్ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్లయితే ఏజ్ రిలాక్సేషన్ అనేది ఏ కేటగిరీ వారికైనా ఇవ్వడం జరగదు. 2 జనవరి 2001 నుంచి 1 జూలై 2000 లోపు జన్మించిన అభ్యర్థులు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఎన్సిసి సర్టిఫికేట్ కలిగినటువంటి అభ్యర్థులకు 5% మార్కు ఉంది. ఫ్రెండ్స్, మనం సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే అప్లికేషన్స్ అన్నింటినీ షార్ట్ లిస్ట్ చేస్తారు. షార్ట్ లిస్ట్ చేసిన అప్లికేషన్స్లోనే మీకు మెరిట్ లిస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. మెరిట్ లిస్ట్ చేసిన వారికి జాబ్ అయితే రావడం జరుగుతుంది. అంటే మీ యొక్క అకాడమిక్ స్కోర్ని బట్టి మీకు మెరిట్ లిస్ట్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు ఎగ్జామ్ కానీ ఎటువంటి ఇంటర్వ్యూ కానీ ఏది కండక్ట్ చేయరు. మెరిట్ లిస్ట్ వచ్చిన అభ్యర్థులకు మీకు ఆన్లైన్లో కానీ లేదా మీ యొక్క ఫోన్ నెంబర్ కానీ మా యొక్క మెయిల్ కానీ వీళ్ళు మెసేజ్ అయితే చేస్తారు. దాన్ని బట్టి మీరు మెరిట్ లిస్ట్లో మీరు షార్ట్ లిస్ట్ అయ్యారా లేదా అని మీకు తెలుస్తుంది. దాని తర్వాత మీకు ట్రైనింగ్ అనేది ఇస్తారు. ఫ్రెండ్స్, ట్రైనింగ్ అనేది ఇచ్చిన తర్వాత మీకు ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. ప్రొబేషన్ పీరియడ్ ఆఫీసర్స్కి వచ్చేసి 3 ఇయర్స్, అలాగే మిగిలిన వారికి 2 ఇయర్స్. ఇక పే అండ్ అలవెన్సెస్ మనం చూసుకున్నట్లయితే 1,10,000 రూపాయలు మనం ముందు చెప్పుకున్నట్లుగా ఒక నెలకు మీకు జీతం రావడం జరుగుతుంది. అప్లై చేయాలనుకునే అభ్యర్థులు www.joinindiannavy.government.in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. చాలా చాలా మంచి ఉద్యోగాలు ఫ్రెండ్స్. స్టార్టింగ్ శాతం వేతనం మనం చూసుకున్నట్లయితే 1,10,000 రూపాయలు. కాబట్టి ఇంత జీతంతో మనకు మళ్ళీ జాబ్స్ అనేది రావడం చాలా అరుదుగా వస్తుంది ఇలాంటి నోటిఫికేషన్స్ అనేది. కాబట్టి ఖచ్చితంగా అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? Thank you friends.